దేవునితో నడిచేవారు దేవుని ఆలోచనలను కనిపెట్టుకుని నడవాలి, దేవుడి చిత్త ప్రకారం నడవాలి. మారు మనసు పొంది బాప్తీసము పొందమ్మా అని దేవుడు పిలిచాడు అనుకో, కొంతమంది దేవుడికి సలహా, అయ్యో అబ్బాయికి అమ్మాయికి పెళ్ళిళ్ళు అయినాక ఏంటే అప్పుడు వాళ్ళకి పురుళ్ళు పుణ్యాలు అయినాక ఏంది అప్పుడు నీకు పెట్టొచ్చింది అంటాడు దేవుడు. నీకు పెట్టొచ్చేది పిచ్చి మొహం నాన్న, పెట్టొచ్చేది నీకు. ఉంటావా? అబ్బాయికి అమ్మాయి పెళ్ళి అయిన దాకా ఉంటావా? సలహాలు ఇవ్వకు, నేడే రక్షణ దినం, ఇదే అనుకూల సమయం, పా పరిగెత్తా అంటాడు ఆయన. ఒప్పందాలు చేస్తుంటారు దేవుని ముందు. సేవకురా సేవకురా అని దేవుడు పిలుస్తుంటే సిద్ధపరిచి దేవుడికి సలహా ఇస్తుంటారు. ప్రభువా కొన్ని కొన్ని చేయాల్సింది ఉన్నాయి ప్రభా, ముఖ్యమైన అన్నీ కొన్ని ఉన్నాయి, అవన్నీ అయినాక ఒక కొలికి వచ్చినాక అప్పుడు వస్తా ప్రభా, ఇప్పుడు నన్ను ఇబ్బంది పెట్టవాకు, ఇబ్బంది పెట్టవాకు. చూసి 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 దేవుడు ఏం చేస్తాడో తెలుసా? మామూలుగా మాట వినకపోతే, మరి ప్రణాళికలో ఉన్న లైన్లోకి రాకపోతే ఎలా వస్తాడో అలా తెస్తాడు. కాబట్టి ప్రియులారా, దేవుడికి సలహాలు ఇవ్వకండి, అది నింద. దేవుడి సలహా చొప్పున బ్రతకడానికి సాధన చేయండి, అది నిందారహితమైన జీవితం. ఓకేనా? సేవకుడైనా విశ్వాసైనా మన కాపరెవరు? ఆయన మాట మీద పోవాలా, మన సొంత మాట దేవుడి నాలా? ఎవరి మాట? మరి మారు మనసు పొందమన్నాడు ఎప్పుడు? ఇప్పుడు తొందర ఏముందిలే. బాప్తీసం పొందమన్నాడు ఎప్పుడు? ఇప్పుడేనా? మరి ఇంకేం చూస్తావులే, సిద్ధపడు, నేడే రక్షణ దినం, ఇదే అనుకూల సమయం. హల్లెలూయా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలా సంగతులు మాట్లాడాను. ఇవన్నీ ఒక్కసారిగా మీ మనసుకు ఎక్కకపోవచ్చు, కానీ ప్రతి ఒక్కటి విలువైంది. ఇవన్నీ ఒక్కసారిగా మీ మనసుకు ఎక్కకపోవచ్చు, యూట్యూబ్లో అప్లోడ్ చేయబడి ఉంటుంది. ప్రశాంతంగా ప్రశాంతంగా ఉన్నప్పుడు ఈ అంశాన్ని మళ్ళీ ఒక్కసారి పెట్టుకొని వినండి, వినండి. ఈ ఫ్యాన్ల సౌండ్లో ఒకవేళ నీకు సరిగా వినబడకపోతే ఇంటికి వెళ్ళిన తర్వాత ప్రశాంతంగా ఉండి ఈ మెసేజ్ ఇబ్బంది అనుకోకుండా మొత్తం విను. నీకు లైఫ్ లాంగ్ పనికొచ్చే విషయాలు ఉన్నాయి ఇందులో. ఈరోజు దేవుడు అందించినటువంటి వాక్యంలో శామ్యూల్ దేవవరం అన్న చెప్పాడు ఒక ఎగ్జాంపుల్, రియల్గా జరిగింది.
ఆమె ఒక డాక్టర్, పేరు మోసిన డాక్టర్, ఈయన కూడా వైద్యుడే. ఆమె దగ్గరికి వెళ్ళి రక్షణలోకి నడిపించమని చెప్పి దేవుడు మాట్లాడాడట ఆమెతో. ఒకరోజు వెళ్ళాడు, వెళ్ళి ఆమెతో మాట్లాడాడు. దేవుని గురించి ఆమెకు చెప్పి, మీరు త్వరగా యేసుక్రీస్తు యొక్క రెక్కల కిందికి రమ్మని ఆమెను ఆహ్వానించాడట ఆయన. ఆమె ఏమన్నా తెలుసా? ఇప్పుడు తొందరపడను, ఇప్పుడు నాకు ఇప్పుడు సమయం కాదు, నా సమయం తర్వాత ఉంది, ఇప్పుడు ప్రస్తుతం అవన్నీ ఆలోచించే టైం నాకు లేదు అందట డాక్టర్ అమ్మ. పాపం బ్రతిలాడాడు, చెప్పాడు, లక్ష్య పెట్టల. ఇవన్నీ ఈ భక్తి సాధనలు, ఈ దేవుడి వ్యవహారాలు, దేవుడి విషయాలు విని ఈ వ్యవహారంలో ఉండేదానికి నాకు ఇప్పుడు టైం లేదు సార్, ఏమనుకోవద్దు అని ముఖం మీదనే చెప్పింది. పాపం ఆయన వెళ్ళిపోయాడు. కొద్ది రోజుల తర్వాత ఏం జరిగిందో తెలుసా? ఈ పల్లెటూళ్ళ నుంచి హాస్పిటల్కి వస్తారు కదా, పిల్లలకి కాన్పులు చేయించుకోవడానికో లేకపోతే సర్జరీ చేయించుకోవడానికి వస్తారు కదా. అట్లా ఎవరో ఒక అమ్మాయిని తీసుకొచ్చారు. ఆమెకు కాన్పు జరిగిందో లేకపోతే సర్జరీ జరిగిందో మొత్తానికి అది సక్సెస్ అయింది. వాళ్ళు ఏం చేశారు, వస్తా వస్తా డాక్టర్మ్మ గారు కదా, డాక్టర్మ్మ గారికి కూరగాయలు, ఆకుకూరలు అవన్నీ తీసుకొని తెచ్చారు. అవన్నీ తీసుకొచ్చారు. తీసుకొచ్చి ఆమె కానుకగా ఇచ్చారు. పల్లెటూరు నుంచి వచ్చే పాలైనా పెరుగైనా ఈ కూరగాయలైనా తాజాగా ఉంటాయని డాక్టర్లు ఇష్టపడతారు. మీరు ఇంట్రెస్ట్గా ఉన్నారా? జాగ్రత్త వినండి, రియల్గా జరిగింది ఇది. ఆ ఆకుకూరలు కూరగాయలు ఇచ్చారు కదా, ఇంటికి తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టింది ఆమె. పయ్యారులో ఏం పెట్టిందో కూరగాయలు పెట్టి ఉండొచ్చు, మధ్యాహ్నంలోనేమో ఆకుకూరలు పెట్టి ఉండొచ్చు. అడుగునేం చేసింది, పాలు కాగబెట్టి తోడేసి ఆ గిన్నె పెట్టింది. మరి ఆకుకూరల్లో ఎలా చేరుందో తెలియదు, పాము ఆకుకూరలో ఉంది. ఇవన్నీ వరుసగా ఫ్రిడ్జ్లో పెట్టి డోర్ వేసింది. ఆ కూలింగ్ చల్లదనానికి ఆ పాము అటు ఇటు కదిలి కరెక్ట్గా పాలు కాగబెట్టి తోడేసింది చూడు, ఆ పెరుగు గిన్నెలో పడింది. పాలుగా ఉన్నప్పుడే పడింది. తెల్లవారేటప్పటికి మొత్తం శుభ్రంగా తోడుకొని ఉంది. అడుగున పాము ఉంది, పైన పెరుగు. పొద్దున్నే లేచింది, రెడీ అయింది, పిల్లల్ని రెడీ చేసింది, భర్తను రెడీ చేసింది, అదే పెరుగేసి పిల్లలకి పెట్టింది.
ఈ ధనవంతులు ఏం చేస్తారంటే లీటర్ అవసరం ఉంటే 4 లీటర్లు పోయించుకుంటారు పాలు. గతంలో పాల వ్యాపారం చేశాను కాబట్టి నాకు తెలుసు, ఆ అనుభవంతో చెబుతున్నా. 4 లీటర్లు పోయించుకుంటారు, ఎందుకంటే ఎవరైనా అతిథులు వస్తూ ఉంటారు, వాళ్ళకి ఏదన్నా టీ కాఫీ లాంటివి ఇవ్వటానికి. పెరుగు ఆ పై పైదంతా వేసుకొని తింటారు, అడుకల్లా తీరు. ఆర్థికంగా స్థితిమంతులు కాబట్టి ఎక్కువ పోయించుకుంటారు. ఈమె కూడా అలా పోయించుకుంది. అడుగునుంది పాము చచ్చి, దాని విషమంతా పెరుగంతా ఎక్కేసింది. ఇద్దరు పిల్లలకి, తన పిల్లలకి అదే పెట్టింది, భర్తకి అదే పెట్టింది, ఆమె కూడా అదే వేసుకొని తింది. పిల్లలు వాళ్ళ స్కూల్కి వాళ్ళు వెళ్ళారు, భర్త తాను చేసే జాబ్కి ఏదో వెళ్ళాడు, ఈమె హాస్పిటల్కి వచ్చింది. డాక్టర్ కదా, పని మనిషి ఉంటుంది కదా, పని మనిషి తాళాలు ఆమెకి ఇస్తారు. ఆమె ఇల్లు ఊడ్చే కార్యక్రమం, ఉతుకుడు కార్యక్రమం అన్నీ అయినాక తోముడు కార్యక్రమానికి వచ్చింది. ఏ కార్యక్రమం? తోముడు కార్యక్రమం. ఆ తోముడు కార్యక్రమానికి వచ్చినప్పుడు ఈ రాత్రి ఉన్న పదార్థాలు ఏవైతే ఉంటాయో వాటిని ఇంకో గిన్నెల్లోకి మార్చుకొని ఆ రాత్రి వేళ వాడిన గిన్నెలను కడుగుతారు. లేడీస్కి తెలుసు, మీకు చెప్పాలా, తెలుసు కదా. ఆ పని చేసింది. చేసేటప్పుడు ఆ పెరుగుని తీసి ఇంకో దానిలో వేస్తూ ఉంటే అందులో ఈ పాము బయటపడింది. కొద్ది సైజు పాము. పాముల్లో రకరకాల జాతులు ఉన్నాయి, అది కొద్ది సైజు ఉంది. బల్లి పడితేనే డేంజర్, డైరెక్ట్గా పాము అంటే ఇంకెంత డేంజర్. వెళ్ళి ఫోన్ చేసింది, అమ్మగారు మీరు తిన్న పెరుగులో విషం ఉంది, పాము ఆ పెరుగులో ఉందని చెప్పి చెబితే మొదట నమ్మలా, ఏ నీకు పిచ్చి పట్టిందా? లేదమ్మగారు నిజం, ఇలా ఇలా జరిగింది, మీరు ఆకుకూరలు పెట్టారు, ఇక్కడ కింద పాలు కాగబెట్టి తోడేసి పెట్టినట్టున్నారు, అది అందులో పడింది, ఇలా జరిగిందని చెప్పేసరికి వెంటనే భర్తకు ఫోన్ చేసింది, వెళ్ళి అర్జెంటుగా పిల్లల్ని తీసుకుని రమ్మని. చదువుకుంటున్న ప్రదేశంలో ఉన్న పిల్లలు అక్కడే పడిపోయారు. వాళ్ళని తీసుకొని అందుకొని రావడానికి వెళ్ళిన భర్త దారిలో పడ్డాడు. ఈ కబుర్లో వెంట ఏం పడిపోయింది, ఏమర్థమైంది మీకు? కానీ దైవజనుడికి ఏం చెప్పింది? నాకు ఎంత డేంజర్ అండి. ఇప్పుడు మీలో ఎవరు చెబుతారండి నాకు ఇది సమయం కాదని? ఎవరన్నా చెప్తారా? నీకోసం కల్వరి సిలువలో తన పరిశుద్ధ రక్తాన్ని కార్చి, నిన్న ఇక్కడ హ్యాండ్స్ ఉండే, చాచిన చేతులతో నిన్ను పిలుస్తా ఉన్నాడు ఆయన, రా నా కుమారి, రా నా కుమారుడా అని. ఎంతకాలం ఆలస్యం చేస్తావు? ఎంతకాలం దేవుని మాటలు నిర్లక్ష్యం చేస్తావు? ఇన్ని సంగతులు విన్నావు, తీర్మానం చేయవా? నేను రక్షణ పొందినప్పుడు కట్టుబట్టలే, స్పేర్ జత తీసుకెళ్ళలా, కట్టు బట్టలతో అలాగెళ్ళి నీళ్లలో మునిగి బాప్తిస్మం పొంది దేవునికి చెందిన వాడిని అయ్యాను.
రా, మోకాళ్ళ మీదకి రా.
దేవా నా మొరవినవా, నా ప్రార్థన ఆలకించవా. దేవా నా మొరవినవా, నా ప్రార్థన ఆలకించవా. దేవా నా మొరవినవా, నా ప్రార్థన ఆలకించవా. నా పాపం నన్ను తరుమగా, నా ప్రాణము తల్లడిల్లగా, నీ చెంతకు చేరినానయా, నీ శరణే కోరినానయా. దేవా నా మొరవినవా, నా ప్రార్థన ఆలకించవా. గాలికి ఊగే రెల్లైనా మనసు నెమ్మది లేక కదలుచున్నది. గాలికి ఊగే రెల్లైనా మనసు నెమ్మది లేక కదలుచున్నది. చేసిన దోషములు నన్ను తరుమగను, వేదనతో హృదయం అదరుచున్నది. చేసిన దోషములు నన్ను తరుమగను, వేదనతో హృదయం అదరుచున్నది. క్షమించువాడా నా యేసురాజా, ఈ ఘోర పాపిని క్షమించుమా, క్షమించువాడా నా యేసురాజా, ఈ ఘోర పాపిని క్షమించుమా. దేవా నా మొర వినవా, నా ప్రార్థన ఆలకించవా. గతించిపోయే లోకపు నటనలు స్థిరమని నమ్మి మోసపోతిని. గతించిపోయే లోకపు నటనలు స్థిరమని నమ్మి మోసపోతిని. గమ్యం తెలియని జీవిత యాత్రలో గతి ఏమవునో ఎరుగనైతిని. గమ్యం తెలియని జీవిత యాత్రలో గతి ఏమవునో ఎరుగనైతిని. నడిపించువాడా నా యేసురాజా, నీ చేతితో నన్ను దరిజేర్చుమా. నడిపించువాడా నా యేసురాజా, నీ చేతితో నన్ను దరిజేర్చుమా. దేవా నా మొర వినవా, నా ప్రార్థన ఆలకించవా. దేవా నా మొర వినవా, నా ప్రార్థన ఆలకించవా. నా పాపం నన్ను తరుమగా, నా ప్రాణము తల్లడిల్లగా, నీ చెంతకు చేరినానయ్యా, నీ శరణే నీ చెంతకు చేరినానయ్యా, నీ శరణే కోరినానయ్యా.